చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు ఈరోజు, మన రాష్ట్రం అగ్రస్థానంలో నిలిపేది ఓన్లీ తెలుగుదేశం పార్టీకి ఆ శక్తి ఉందన్నారు.
ఏమని?
ఆ మాట వాస్తవేనంటారా?
Hundred percent correct, and not hundred percent, thousand percent correct.
ఎందుకని అంటారు?
Jagan వచ్చేవని అంతా డిస్ట్రాయ్ అయినాయి, నో కన్స్ట్రక్షన్, అంతా డిస్ట్రాయ్ చేసేది. ఏం బాగు చేయడు. ఒక రోడ్డు వేసాడా? ఒక అభివృద్ధి పథకం చేశాడా? ఏం చేశాడు చెప్పండి? అప్పులు తెచ్చడం పంచడం, అప్పులు తెచ్చడం పంచడం. ఏమన్నా డెవలప్మెంట్ జరిగిందా? ఒక కొత్త ఉద్యోగం సృష్టించాడా? ఏమీ లేదు. ఇంకా అటువంటిప్పుడు ఎవరు కావాలి మనకి?
అంటే
ఓన్లీ చంద్రబాబు అంతే, that's all.
ఇప్పుడు బాబు గారు వచ్చారు, డెవలప్ ఏమేం చేశారు?
ఏం చేయలే. అమరావతి డెవలప్ అవుతుంది, రోడ్లు వేశారు, ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు, డిఎస్సి పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు. అంతకుముందు మూడు వేలేగా. ఆయన పెన్షన్ పెంచడానికి నాలుగు సం ఐదు సంవత్సరాలు పట్టింది పెంచడానికి.
వెయ్యి రూపాయలు పెంచడానికి.
ఈయన వచ్చిన నాలుగు వచ్చి రాగానే పెంచాడు, పాత మూడు నెలలు ఇచ్చాడు. మరి ఈయన గ్రేటా ఆయన గ్రేటా చెప్పండి? ఇంకేంటి మీ డౌట్?
అంటే ఇప్పుడు కనుక ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు అవినీతి పరుడని, రాక్షస పాలన జరుగుతుందని అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఎక్కడ చూపిమానండి, చూపిమానండి. There should be proof. Without proof you should not talk. చెప్పమానండి.
అంటే ఆ మాట దేనికని ఉంటాడు ఆయన?
ఏదో ఆయన మైండ్ పోయి, అధికారం పోయిందని మైండ్ పోయి. అది ఏ ఎందుకు వస్తాడు, ఎందుకు వస్తాడు, ఏ రంగంగా వస్తాడు?
ఒక మూడు సంవత్సరాలు మనమే వస్తున్నాము, హ్యాపీగా ఉండన్నారు.
మీరు వేస్తారా ఒకటి? వేస్తారా?
చెప్పండి.
మీరు డెవలప్మెంట్కి వేస్తారా, నాశనానికి వేస్తారా? చెప్పండి. మీరు ఏం చెబుతారు చెప్పండి ముందు. మీరేం మీరు దేనికి వేస్తారు?
చెప్పండి, మంచిగా వేస్తానులేండి.
మీరు దేనికి వేస్తారు? ఎస్, మంచి చేస్తుంది ఎవరు ఇప్పుడు? చంద్రబాబు. చంద్రబాబుకి వేస్తాం. ఇంకెవరో వేసేవాళ్ళు ఏ రేటుకి ఊరికి చెప్పుకుంటాడు. చెప్పుకోవటం మానవ సహజం, అది ఆశాజీవి ఎవడైనా సరే. ఇప్పుడు నాకు ఒక కోటి రూపాయలు కావాలండి, వస్తుందా? అట్లానే అది రావు. పదకొండు కోటి కాదు ఈసారి, only one, only one.
Only one.
అది కూడా అతి కష్టం మీద.
అప్పుడు కడపలో మహానాడు పెట్టారు, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
బ్రహ్మాండం, సూపర్ సక్సెస్. కడప తెలుగుదేశం అడ్డా అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డా కదా.
No more Jaganmohan Reddy is a killer, is a destroyer.
అంటే మనకైనా చూస్తున్నట్టయితే
ఇప్పుడు ఆయన ఓ పథకం పెట్టాడు, ఏది? Land titling act. నీ పొలం నీది కాదు, నీ ఇల్లు నీది కాదు, నీ ఆస్తి నీది కాదు. అటువంటిప్పుడు దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తావా? ఇలా రద్దు చేసిన వాళ్ళకి వేస్తాం ఓటు? చెప్పండి, చెప్పండి మీరు.
రద్దు చేసిన వాళ్ళు చేస్తారు.
అది
కొంచెం మా మమ్మల్ని కూడా మీకు మా మూడు సంవత్సరాల రాజధాని పోలవరం కట్టకంట బాధ అనమాట.
పోలవరం కడుతున్నాడు. ఆడు పోలవరం పడుకోబెట్టాడు ఐదేళ్ళు. ఏం చేశాడు? రాజధాని పడుకోబెట్టాడు. మూడు రాజధానులు, మూడు రాజధానులు ఎక్కడన్నా ఒకటి రాయి పెట్టాడా? పోనీ సొంత ప్యాలెస్ కట్టుకున్నాడు వైజాగ్లో ఆరు వందల కోట్లు పెట్టి.
అక్కడ అక్కడ వేసాడు కదా పునాది.
దేని పనా దేనికి అది? అది ఇంటి పనాది. అది
అంటే జనాలకు పునాది వేయలేదు.
ఇది చేయలే. జనానికి ఎవరికైనా పనికొచ్చుద్ది అది? ఎవరికి పనికిరాదుగా, సామాన్య మానవుడికి పనికిరాదుగా.
అవునండి, నేను ప్రజల కోసమే కట్టాను అని అన్నాడు.
దేనికి ప్రజల కోసం దేనికి చెప్పమానండి, ఏంటి ఉపయోగం? ఉపయోగం ఒక్క ఉపయోగం చెప్పండి ప్రజల కోసం.
అది ప్యాలెస్ కాదు, ప్రజల కోసమే కట్టామని చెప్పేసి అన్నారు.
దేనికి దేనికి ఉపయోగపడుతుంది ప్రజలకి చెప్పండి.
అంటే ప్రజలకు ఉపయోగపడదు అంటారా?
అసలు లాసు ప్రజలకి ఆరు వందల కోట్ల రూపాయలు లాసు.
అయ్యయ్యో, ఒక్కొ
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి పడి ఉంది ఆ పని. ఆరు
సార్ ప్రజల కోసం ఒక్కొక్క బాత్రూమ్ ఇరవై లక్షల రూపాయలు కట్టారు.
ప్రజలకు అది ఉపయోగపడుద్ది.
అయ్యయ్యో.
ఇరవై ఏడు లక్షలు పెడితే ఇప్పుడు సెంటు పట్టాలు ఇచ్చాడు కదా, దాంట్లో ఇరవై ఏడు మందికి ఇల్లు అయిపోయాయి. అది లాభమా ఇది లాభమా? ప్రజలకి అదే ఉపయోగం, ఇదే
ఏమండి బాత్రూములకి కాదండి, ప్రజలకి బాత్రూమ్లకి ఇరవై లక్షలు పెట్టి కట్టిస్తే మీరేం బాగలేదంటారు మీరు?
కమోడులు. అవునవును, మరి మీరు మేము ఎంతలో ఉంటున్నాం, మన ఇల్లు ఖరీదు అది ఇరవై ఏడు లక్షలు.
ఇప్పుడు చెప్పండి, ఆఖరిగా ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పనితీరు, కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, బాగుంది. అందరూ సుఖశాంతులతో ఉన్నారు. అంతకుముందు ఇసుక దొరకలేవు, టాపీ మేస్త్రికి పని లేదు, కూలాడికి పని లేదు, రంగులాడికి పని లేదు, కరెంట్ ఆడికి పని లేదు, టాపీ వాడికి పని లేదు, ఇసుక తోలే లారీకి పని లేదు, లారీ పని లేదు, డ్రైవర్ పడుకున్నాడు. ఇవాళ ఇసుక ఫ్రీ, అంత డెవలప్మెంట్ సూపర్ ఫాస్ట్గా జరుగుతుంది.
ఇప్పుడు కానీ మనం చూసుకున్నట్టయితే బాబు గారు అంటే ఒక విజన్, ఒక బ్రాండ్ అనే మాట అన్నారు. ఆ మాట కరెక్టేనా?
Hundred percent Babu is the brand of Andhra Pradesh. అంతే. బా బాబుని చూసి వస్తున్న ఇండస్ట్రీస్ ఇప్పుడు పది ఎనిమిదిన్నర లక్షల కోట్లు వచ్చినాయి పదకొండు నెలల్లో.
అంటే ఎట్లా చెప్తాను?
అటు ఉండంగా వచ్చినాయా? వైజాగ్లో సదస్సు అని పెట్టాడు, క్యాటరింగ్ వాళ్ళను కూరగాయలు అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్ళి పెట్టాడు, వాళ్ళు ఇండస్ట్రియలిస్టులు అన్నాడు. ఏది వచ్చినాయి? ఒక ఇండస్ట్రీ చూపిమానండి, ఒక ఇండస్ట్రీ చూపిమానండి. ఏమైపోయినాయి అవన్నీ? ఆవిరైపోయినాయి.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఒక మాట అన్నాడు, అమరావతిని చూసి ఇంద్రుడే అసూయపడేలాగా మన అమరావతి నిర్మాణం ఉంటుందన్నారు. ఆ మాట వాస్తవేనా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దేవతలే సిగ్గుపడతారు, మనకు లేదు ఎట్లాంటిదని.
వాళ్ళే వాళ్ళేదో అవుతారు,
మేము కూడా వచ్చి ఇక్కడే ఉందామంటారు.
అంత కాన్ఫిడెంట్ ఉందన్నమాట.
Yes,
అంటే ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు మన రాష్ట్రాన్ని అగ్రపదంలో నిలుస్తాడని మీరు అనుకుంటున్నారా? మీరు
hundred percent, hundred percent.
ఆ సత్తా ఆయనకే ఉందంటారా? సరే.
Okay, thank you.